You worked as a paper boy. I'm very happy. At least నీకు సైకిల్ ఉండేది, ఎవడో నమ్మి నీకు ఇచ్చాడు. నాకు సైకిల్ ఇచ్చే నమ్మకం ఎవరికీ లేదు. నేను నువ్వు ఎలా ఫుడ్ కష్టపడలేదు నువ్వు, కానీ సైకిల్ బాయ్గా ఉన్నావు. నాకు ఉద్యోగం లేక, తిండికి లేక, చాప మీద పడుకుని దోమలు కుడుతూ, టాయిలెట్ లేక, స్నానం చేయడానికి గది లేక నేను నీకంటే ఎక్కువ కష్టపడ్డాను తమ్ముడు శరత్. మనమంతా కష్టం అంటే ఏమిటో తెలిసిన వాళ్ళం, చెమట విలువ తెలిసిన వాళ్ళం. We know the value of the sweat. కాబట్టి మనం ఎదుటి వాళ్ళని కోప కోపగించుకుంటున్నామంటే అది మీరు బాగుపడాలని. నేను కోపం చేసుకున్నానంటే అది మీకు బాగు కోసమని. అదే నవ్విస్తూ, నమ్మినట్టు నటిస్తూ, గొంతు మీద తడిగుడ్డలు వేసి గొంతులు కోసేవాళ్ళు మాత్రం నమ్ముతారు. ఎందుకంటే వాడు నవ్వుతూ ఉంటాడు, నమ్మిస్తాడు. మేము కోపంగా మాట్లాడతాం, అది మీ బాగు కోసమని మీకు తెలియదు. మీరు క్రమశిక్షణగా ఉంటే మీరే భావి భారత పౌరులు అవుతారని, మీరందరూ గొప్పవాళ్ళు కావాలని నా సంకల్పం, నా ఉద్దేశం, నా కోరిక. అలాగే Sarath, you have given wonderful speech. అలాగే ప్రభు, సరదాగా నీతో చేయడమే కానీ నాకు ఎన్ని సినిమాలు అల్లుడు గారి నుంచి చేశావు. నేను డ్యాన్సర్ని కాదు, నాకు డ్యాన్స్ తెలియదు. డైలాగులు చెప్పమంటే రకరకాలుగా రకరకాలుగా డైలాగు చెప్పగలను, సరిగమ పదనిసలాగా. కాబట్టి భారతదేశంలోనే కాదు ప్రపంచంలో one of the best dance director. I love you, I like you. మన స్నేహం మనది ఎప్పుడూ కలకాలం ఉండాలని కోరుకుంటూ, you are the best, you are the best. Thank you and best of luck to everybody. ప్రతి ఒక్కరికి, ఈ వేదిక మీదకి వచ్చిన ప్రతి ఒక్కరికి, నా మీద ప్రేమతో వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. తల్లిదండ్రులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, my dear students, once again best of luck. Take care about your life. Life is most important. తల్లి, తండ్రి, గురువు, దైవం. తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టినవాడు, తల్లిదండ్రులను కష్టాన్ని కలిగించిన వాడు జీవితంలో ఎవరూ పైకి రాలేరు. మీరు చెమట ఊడ్చి కలో గంజో తాగి మీరు అటువంటి ఇబ్బందులు పడకూడదని తల్లిదండ్రులు మిమ్మల్ని చదివిస్తున్నారు. అది అనుక్షణం మీరు గుర్తుపెట్టుకొని, ప్రేమ ఇవన్నీ ఉండాలి, కానీ ఎప్పుడు ప్రేమించాలి, ఎలా ప్రేమించాలి, ఎక్కడ ప్రేమించాలి అనేది you underline the point. Love is the most important, but where, when, how, this the most important. My lovely students, take care. And sir, Mahabharata team, Really, see, I'm going to give beautiful dinner in Bombay also sir, and I will show you Kannappa also for each and everybody wholeheartedly. Thank you very much. Thank you and best of luck. And Panditji, మేము ఈ మధ్య జ్యోతిర్లింగాలు పన్నెండు ఉన్నాయి. సోమనాథేశ్వర జ్యోతిర్లింగం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగం, ఈ జ్యోతిర్లింగాలన్నీ దర్శించాం. కాలభైరవ శక్తిపీఠం ఇవన్నీ దర్శించిన తర్వాత మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, అక్కడి నుంచి పండితులు, శాస్త్రం తెలిసిన వాళ్ళు, వేదం తెలిసిన వాళ్ళు వచ్చారు. I want to invite you people. ఉన్నారా వాళ్ళు? వాళ్ళు వస్తున్నారు వేదిక మీదకి. పండిట్జీ.